ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, అమరస్వరం అనే కార్యక్రమమును వీక్షించుటకు మరి ఒకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు ఆహ్వానము పలుకుచున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట ముందు మాట
ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకేగాని మనుష్యులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకేగాని మరి ఎవనికి తెలియవు. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము.
వాక్యపఠనము యోహాను వ్రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనమును చదువుకుందాము. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేటి ధ్యానాంశము పాపమునకు దాసులు, నీతికి దాసులు. మనము చదువుకున్నటువంటి యొక్క వాక్యమును ఆధారము చేసుకొని పాపమునకు దాసులు, నీతికి దాసులు అనే అంశాన్ని గురించి మనము ధ్యానము చేసుకుందాము. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఏమనగా, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని అంటున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. యూదులు తమను తాము స్వతంత్రులుగా భావించుకుంటున్నారు. అనగా వారు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారని, దేవుని యొక్క ప్రజలని, దేవుని సొత్తైనటువంటి జనాంగమని, ఏర్పాటు చేయబడినటువంటి వంశమని వారు తమకుగా తాము భావించుకుంటున్నారు. ఆ తర్వాత వారు దేవుని యొక్క పిల్లలని, దేవుని యొక్క సంతానమని, దేవుని చేత నడిపింపబడుచున్నామని, ధర్మశాస్త్రము కలిగి ఉన్నామని, ధర్మశాస్త్రం చేత నడిపింపబడుచున్నామని, ధర్మశాస్త్రమును మరి అనుసరిస్తున్నామని వారు తలంచుకొని వారు స్వతంత్రులుగా తమను గురించి తాము భావించుకుంటున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. వారు ఇశ్రాయేలీయులు అనబడినటువంటి యూదులు దేవుని ప్రజలుగా తమను తాము భావించుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏం చెబుతున్నాడంటే, పాపము చేయనటువంటి వాడు పాపమునకు దాసుడు అనే విషయాన్ని చెప్తుంటున్నాడు. వారైతే తాము స్వతంత్రులమని భావించుకుంటున్నారు. ఎందుకంటే పాపము చేయనటువంటి వారు పాపమునకు దాసులు అన్నటువంటి విషయమును వారు తెలుసుకునలేకపోతూ ఉంటున్నారు. వారి యొద్ద ధర్మశాస్త్రము ఉన్నది, లేఖనములు ఉన్నవి. వారు ధర్మశాస్త్రమును చదువుతూ ఉన్నారు, లేఖనములను చదువుతున్నారు. ధర్మశాస్త్రోపదేశకులు ప్రతి విశ్రాంతి దినమందు ధర్మశాస్త్రమును పఠించి వారికి ధర్మశాస్త్రమును బోధిస్తున్నారు, ధర్మశాస్త్రమును వివరిస్తున్నారు, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా గైకొని నడవవలెనని వారికి బోధిస్తూ ఉంటున్నారు. అదేవిధంగా లేఖనములను, ప్రవక్తల యొక్క వచనములను వారు చదివి వాటిని వివరించి మరి ఇశ్రాయేలీలు ఏ విధముగా జీవించవలెనో, మరి పాపమునకు ఏ విధముగా దూరముగా ఉండవలెనో అన్నటువంటి విషయాలను ఆ ప్రవక్తలు వారికి బోధించుతూ వచ్చారు. అయినప్పటికీ కూడా వారు విననొల్లని వారుగా ఉన్నారు. కావున వారు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించినటువంటి వారై పాపములలో జీవిస్తూ ఉంటున్నారు, పాపము చేస్తూ ఉంటున్నారు. అయినప్పటికీ కూడా మరి తాము ఏర్పరచబడినటువంటి వంశమని, తాము స్వాతంత్రులమని వారు తమకుగా తాము భావించుకుంటూ జీవిస్తూ ఉంటున్నారు. ఆ విధముగా జీవిస్తూ తమకు తెలియకుండానే వారు దేవునికి దూరమైపోయినారు, దేవుని యొక్క సన్నిధానమునకు దూరమైపోయినారు. తమ చేతిలో ధర్మశాస్త్రము ఉంచుకొని, తమ చేతిలోనే లేఖనాలను ఉంచుకొని వారు దేవునికి దూరమైపోయినటువంటి ప్రజలుగా కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ఆ విధముగా వారు దేవుని యొక్క ధర్మశాస్త్రమును కలిగినటువంటి వారుగా ఉండి మరి పాపములలో నిలిచి ఉండి కూడా వారు తమనుగా తాము స్వతంత్రులనుగా భావించుకొనుచున్నటువంటి వారుగా ఇక్కడ మనకు వాక్యంలో కనబడుతూ ఉన్నారు. అందుకే వారిని ఉద్దేశించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమని చెప్తూ ఉన్నాడంటే, పాపము చేయునటువంటి ప్రతి వాడును పాపమునకు దాసుడు అని చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి మీరు స్వతంత్రులని మిమ్మల్ని గురించి మీరు భావించుకున్నారు, అయితే అది సరి కాదు. అయితే పాపము చేయనటువంటి వారు పాపమునకు దాసులు అన్నటువంటి విషయాన్ని ప్రభు చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. పాపము అనగా మనం చూసినట్లయితే ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఈ లోకంలో పాపం ఏ విధంగా ప్రారంభమైంది? ఆది మానవుడైనటువంటి ఆదాము ద్వారా ప్రారంభమైంది. ఆ సాతానుడు సర్పరూపంలో వచ్చి ఆదామును అవ్వను మోసపుచ్చినందువలన ఇదిగో వారు దేవుడు ఏదైతే తినకూడదని చెప్పి ఉంటున్నాడో ఆ వృక్ష ఫలమును వారు తిని ఉన్నారు. ఆ విధముగా తినుట వలన దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను వారు అతిక్రమించినారు. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించుట వలన వారు పాపమునకు బానిసలైనారు. అదిగో వారి కన్నులు తెరవబడినవి, వారు తాము దిగంబరులమని తెలుసుకొని ఉన్నారు. చల్లపూటను దేవుడు ఆ యొక్క వనములోనికి వచ్చినప్పుడు దేవుని చూచి వారు చెట్ల చాటున దాగుకునినట్లుగా మనం చూస్తుంటున్నాము. తమ యొక్క శరీరమునకు ఆ యొక్క కచడములను ధరించుకొని ఇదిగో దేవునికి కనబడకుండా దాగుకొని ఉన్నారు. కారణమేమనగా వారు పాపము చేసి ఉంటున్నారు, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి ఉంటున్నారు. ఆ విధముగా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి పాపమునకు దాసులైపోయారు. కావున వారు దేవుని వచ్చినప్పుడు ఆయనకు ఎదురుగా రాలేకపోయినారు, ఆయనతో మాట్లాడలేకపోయినారు, ఆయనకు వారి యొక్క ముఖమును చూపించలేకపోయినారు. కారణం ఏంటంటే దేవుడు చెప్పినటువంటి మాటను వారు వినలేదు, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను వారు అతిక్రమించినారు. పైగా దేవుని శత్రువు అయినటువంటి సాతాను యొక్క మాటను వారు విన్నారు, సాతాను యొక్క మాటకు వారు విధేయత చూపించినారు. ఆ తర్వాత సాతాను చెప్పిన విధముగా ఆ యొక్క పండును వారు తిన్నారు. ఆ విధముగా తిని మరి సాతాను యొక్క మరి మాట చొప్పున వారు మరి చేసినందువలన వారు పాపులుగా మారినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అందుకే ఏ దేవుడు మరి వచ్చినప్పుడు వారు ఆయనకు కనపడకుండా మరి చెట్ల చాటున దాగునినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కారణం ఏంటంటే వారు పాపము చేసినందువలన పాపమునకు దాసులైపోయినారు. ఇకపోతే మరి వారి నుండి సంక్రమించినటువంటి ఈ యొక్క పాపము తరతర తరముల వరకు కూడా మరి సంక్రమిస్తూ వస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి పాపము చేయనటువంటి వారు పాపమునకు దాసులు. ఆదాము ఏ విధముగా అయితే మరి దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి పాపమునకు దాసునై ఉన్నాడో ఆ ఆదాము యొక్క సంతానమైనటువంటి మరి వారు వారు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించినటువంటి వారై పాపమునకు దాసులైనటువంటి వారుగా ఉంటున్నారు. పాపమునకు దాసులుగా జీవిస్తున్నటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఆనాడు మొదలుకొని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రత్యక్షమగునటువంటి వరకు కూడా మరి ఎందరెందరో ప్రవక్తలను దేవుడు పంపించి ఉన్నాడు. వారి ద్వారా సువార్త ప్రకటించి ఉంటున్నాడు. ప్రకటించినప్పటికీ మరి అనేకులు ఆ యొక్క సువార్తను నమ్మలేకపోయినారు, దేవుని యొక్క మాటలను అంగీకరించలేకపోయినారు. కావున వారి పాపములలోనే ఉండి వారు మరణించినటువంటి వారుగా కనబడుచున్నారు. అయితే దేవునిని అంగీకరించినటువంటి వారు, నీతిమంతులుగా జీవించినటువంటి వారు కూడా ఎంతో మంది మరి గత కాలంలో ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాము. అయితే ఈ దినముల అంతమందు మరి పాపములో ఉన్నటువంటి మానవులను వారి యొక్క దాసత్వము నుండి విడిపించుటకు మన తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోనికి పంపించినాడు. అంతవరకు ప్రవక్తలను పంపించినాడు. అయితే దినముల అంతమందు తన కుమారునే ఏకముగా ఈ లోకములోనికి పంపించినాడు. శరీరధారిగా పంపించినాడు. శరీర రూపము గలవానిగా పంచి పంపించి ఉంటున్నాడు. మానవుడిగా ఈ లోకములోనికి పంపించి ఉంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన ద్వారా ఇదిగో పాపం అనేటటువంటి బానిసత్వమునకు లోనైనటువంటి మానవులను తిరిగి ఆ యొక్క పాపం అనేటటువంటి బానిసత్వములో నుంచి విడిపించి వారిని స్వతంత్రులనుగా చేయుటకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును దేవుడు ఈ లోకములోనికి పంపించి ఉంటున్నాడు. అంతేకాదు, తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఆ శిలువకు అప్పగించి ఆయన చిందించనైనటువంటి ఆ యొక్క రక్తము ద్వారా మానవులను వారి యొక్క పాపముల నుండి విడిపించి విమోచించి ఆ పాప దాసత్వము నుంచి విడిపించి వారిని స్వతంత్రులనుగా చేసి స్వతంత్రులుగా చేసినటువంటి వారు దేవుని యొక్క రాజ్యమును స్వతంత్రించుకొనుటకు, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు, వారిని అర్హులనుగా చేయుటకు తన కుమారుని ద్వారా పాపము చేసి దూరమైనటువంటి వారందరినీ కూడా తనతో కూడా సమాధానపరుచుకొనుటకు, తనతో కూడా సంధి చేసుకొనుటకు దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మానవుల యొద్దకు పంపించి ఉంటున్నాడు. పాపులైనటువంటి మానవుల యొద్దకు పంపించి ఉంటున్నాడు. పాపములకు దాసులైనటువంటి మానవుల యొద్దకు పంపించబడి ఉంటున్నాడు. పాపము అనబడినటువంటి సంఖ్యల చేత బంధింపబడినటువంటి మానవుల యొద్దకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును దేవుడు ఈ లోకములోనికి పంపించి ఉన్నాడు. కావున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకములోనికి ఎందుకు వచ్చి ఉన్నాడు అంటే, ఇదిగో మానవులు చేస్తున్నటువంటి ఆ యొక్క పాపముల నుంచి విడుదల ఇచ్చటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆ పాపపు సంకెళ్లను తెగగొట్టి వారిని స్వతంత్రులుగా చేయటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. అంతేకాదు, దేవుని చిత్త ప్రకారము ఆయన ఈ లోకంలో మరి సర్వ మానవాళి కోసము ఆ శిలువ పైన వ్రేలాడి తన యొక్క రక్తమును కార్చి ఆ రక్తం ద్వారా మానవులను పాపముల నుండి శాపముల నుండి విడుదల చేసి వారిని స్వతంత్రులనుగా చేయుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. ఆ విధంగా వచ్చి దేవుని చిత్తం అంతటిని నెరవేర్చి ఉంటున్నాడు. తన యొక్క రక్తమును కార్చి ఉంటున్నాడు. ఆయన శిలువ పైన మరణించి ఉంటున్నాడు. సమాధి చేయబడినాడు. తిరిగి పునరుత్థానుడై లేచినాడు. రెండవసారి రానై ఉంటున్నాడు. కావున పాపములో ఉన్నటువంటి మానవులు మరి స్వతంత్రులు కావాలనంటే, అనగా పాపములో ఉన్నటువంటి మానవులు మరి దాని వలన వచ్చే జీతమైనటువంటి మరణంలో నుంచి తిరిగి జీవము పొందవలెనంటే, పాపములో ఉన్నటువంటి మానవులు మరి దేవునికి దూరమైనటువంటి వారు వారు తిరిగి దేవుని యొక్క సన్నిధికి రావాలనంటే వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో కార్చినటువంటి రక్తంతో తమ యొక్క పాపములను కడిగికొని ఎదుగో వారు పరిశుద్ధులుగా తీర్చబడుట ఎంతో అవసరమని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంతో కడుగబడినటువంటి వారు పాపము అనబడినటువంటి బానిసత్వము నుండి విడుదల పొందుతున్నారని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మరి పాపులైనటువంటి మానవులు మరి యేసుక్రీస్తు యొద్దకు రావలెను. వచ్చి ఆయన సిలువ దగ్గరికి వచ్చి తమ యొక్క పాపములను ఒప్పుకొని, ఇదిగో ప్రభువా నేను పాపిని, ఇదిగో నన్ను క్షమించుము, నేను చేసినటువంటి పాపముల నుండి నన్ను విడిపించుము, ఇదిగో నేను ఎంతో మరి అతిక్రమములు చేసి ఉంటున్నాను, పాపమునకు దాసుడనై ఉంటున్నాను, అపవాదికి దాసుడనై ఉంటున్నాను, సాతానుకు దాసుడనై ఉంటున్నాను, వాని యొక్క క్రియలకు దాసుడనై ఉంటున్నాను అన్నటువంటి విషయాన్ని యేసు ప్రభు దగ్గర ఒప్పుకొని మరి క్షమాపణ పొందినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన తన యొక్క రక్తంతో నీ యొక్క పాపములన్నింటిని కూడా కడిగి వేసి ఇదిగో నీ యొక్క పాప బానిసత్వము నుండి ఆయన నిన్ను విడుదల చేసేవాడుగా కనబడుచూ ఉంటున్నాడు. ఈ పాపము అనబడినటువంటి బానిసత్వము నుండి మానవులు విడుదల పొందుట ఎంతో అవసరమై ఉంటున్నది. ఎందుకనగా ఈ పాప బానిసత్వము నుండి విడుదల పొందకపోతే నరక శిక్ష తప్పదు, నరక శిక్షను అనుభవించవలసిందే అన్నటువంటి విషయాన్ని మరి వాక్యము మనకు స్పష్టముగా చెబుతూ ఉంటున్నది. కావున మానవులు స్వతంత్రులుగా చేయబడవలెను, పాపము నుండి స్వతంత్రులుగా చేయబడవలెను, వారు చేస్తున్నటువంటి దుష్క్రియల నుండి స్వతంత్రులుగా చేయబడవలెను, శరీర కార్యముల నుండి స్వతంత్రులుగా చేయబడవలెను, లోకాశ నేత్రాశ జీవపుడంబముల నుండి వారు స్వతంత్రులుగా చేయబడవలెను, విడుదల పొందవలెను, క్షమాపణ పొందవలెను, రక్షణ పొందవలెను అన్నటువంటి విషయాన్ని వాక్యము మనకు స్పష్టము చేస్తూ ఉంటున్నది. కాబట్టి పాపము చేయనటువంటి వారు పాపమునకు దాసులని ప్రభువు చెబుతుంటున్నాడు. ఏమంటున్నాడు? పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. ఇది నిశ్చయము. కాబట్టి పాపము చేసే ప్రతి వాడు కూడా పాపమునకు బానిస లేదా దాసుడు అని ఇక్కడ ప్రభు చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క దాసత్వము నుంచి విడుదల పొంది మరి దేవునితో సమాధాన పడవలెనని ఇక్కడ మనము చూస్తుంటున్నాము.
ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో మనము గమనించినప్పుడు, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తము పాపమునకే గాని నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా. కాబట్టి దాసత్వం అనేది ఏ విధముగా వస్తుందో అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు రోమీయులకు చెబుతూ ఉంటున్నాడు. ఏమని చెబుతున్నాడంటే ఆయన, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో. కాబట్టి ఈ యొక్క పాపం అనేటటువంటి బానిసత్వము ఎవరో చేసినటువంటిది కాదు, కానీ మరి మనిషి తనకై తాను మరి ఆ యొక్క పాపమునకు అప్పగించుకొని పాపమునకు బానిస అయిపోయినట్లుగా ఇక్కడ మనము చూస్తుంటున్నాము. తనకై తానే పాపమునకు లోబడుచున్నాడు, తనకై తానే పాపము చేయుచున్నాడు, తనకై తానే పాపమును ఆశించుచున్నాడు, తనకై తానే శారీరకమైనటువంటి కోరికలు కలిగి ఉంటున్నాడు, తనకై తానే శారీరకమైనటువంటి కోరికలకు లోనవుతూ ఉంటున్నాడు, తనకై తానే శరీరాశను నెరవేర్చుకొనుచున్నాడు, తనకై తానే జీవపు డమం కలిగి జీవిస్తుంటున్నాడు, తనకై తానే లోకమును కలిగి ఉంటున్నాడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఆ విధంగా తనకుగా తాను పాపమునకు బానిసలుగా మనిషి చేసుకుని ఉంటున్నాడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి తనకుగా తాను పాపమునకు అప్పగించుకునినందువలన అతడు పాపమునకు దాసుడు. ఏ విధముగా? చావు నిమిత్తముగా పాపమునకే గాని. కాబట్టి పాపము చేయనటువంటి వాడు సావవలసినదే. పాపము వలన వచ్చు జీతము మరణమని చెప్పబడిన ప్రకారము సావు నిమిత్తము పాపమునకే గాని. కాబట్టి పాపమునకు ఎవరైతే తమను తాము అప్పగించుకుంటారో నిశ్చయముగా వారు సావు నిమిత్తమే పాపమునకు వారు దాసులుగా మారుతున్నారు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు స్పష్టం చేస్తోంది. కాబట్టి లోబడుటకు మీరు దేనికి దేనికి మీరు మిమ్మల్ని మీరు అప్పగించుకొనుదురో లోబడుదురో దానికే దాసులగుదురని మీరు మరి ఇక్కడ ప్రభు చెబుతున్నట్లుగా మనము చూస్తున్నాము. సావు నిమిత్తముగా పాపమునకే గాని. కాబట్టి మానవుడు తెలిసి కూడా మరి తనకుగా తాను పాపమునకు బానిసగా అప్పగించుకొనుచూ ఉంటున్నాడు. ఎందుకనగా పాపములో జీవిస్తున్నటువంటి మనిషి మరి ఆ యొక్క పాపములో బ్రతుకుతూ ఆ యొక్క పాపంలోనే జీవిస్తూ ఇదిగో పాపంలోనే కొనసాగుతూ ఉంటున్నాడు. ఏ మాత్రమును పాపములో నుంచి బయటికి వచ్చుటకు అతడు ఇష్టపడుట లేదు. పాపము నుండి దూరంగా తొలగిపోవటకు అతడు ఇష్టపడటం లేదు. ఎందుకనగా అతడు పాపములోనే జీవించుటకు ఇష్టపడుచుంటున్నాడు. యేసు ప్రభు దగ్గరికి రావటానికి అతడు ఇష్టపడటం లేదు. నీతి దగ్గరికి రావటానికి అతడు ఇష్టపడటం లేదు. దేవుని రాజ్యాన్ని అతడు ప్రేమించలేకపోతున్నాడు. దేవునిని ప్రేమించలేకపోతున్నాడు. కావున అతడు పాపమునకు తనను తాను బానిసగా అప్పగించుకొనుచున్నాడు. కావున చావు నిమిత్తమై తానే ఇదిగో తనకు తానే పాపమునకు బానిసగా అప్పగించుకొనుచున్నాడని చెప్పేసి మనం చూస్తున్నాము. పాపము చేయటం వలన ఎంతో కీడు జరుగుతుంది అని తెలిసినప్పటికీ కూడా మానవుడు తనకుగా తాను ఆ పాపమునకు బానిసగా అప్పగించుకొనుచున్నాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు చెబుతూ ఉంటున్నాడు. అందుకే అది సాగు నిమిత్తముగా పాపమునకే గాని అని చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ఇంకా ఏమంటున్నాడు? నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడరో దానికే దాసులగుదరని మీరెరుగరా. అదేవిధంగా పాపమునకు మీరు అప్పగించుకొని ఏ విధంగా అయితే సావు నిమిత్తము మీరు దానికి బానిసలైనారో దాసులైనారో, అదే విధముగా మీరు నీతికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నట్లయితే మీరు మరి దానికి దాసులగుదురని చెప్పేసి ఇక్కడ చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. నీతి నిమిత్తముగా విధేయతకే పాపము, పాపము అవిధేయత, నీతి విధేయత అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. అక్కడ ఆదాము ఆజ్ఞను అతిక్రమించినాడు, అది పాపమైనది. ఒకవేళ ఆదాము దేవునికి ఆజ్ఞకు విధేయత చూపించి ఉంటే అది నీతి అయి ఉండేది అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. అబ్రహాము దేవుని యొక్క ఆజ్ఞకు ఆయన విధేయత చూపించినాడు, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచినాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడినదని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, పాపమునకు దూరంగా జీవించినటువంటి వారు, దేవునికి భయపడినటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు తమకుగా తాము విధేయతకు లోపరుచుకునినారు, దేవునికి విధేయులుగా జీవించినారు, దేవుని యొక్క మాటలకు విధేయులుగా జీవించినారు. ఆ విధంగా జీవించినందువలన తమకుగా తాము వారు విధేయతకు లోపరుచుకున్నట వలన వారు నీతికి దాసులుగా చేయబడినట్లుగా మనము చూస్తుంటున్నాము, నీతిమంతులుగా జీవించినట్లుగా మనము చూస్తున్నాము, నీతిమంతులుగా వారు బ్రతికినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. లోబడుటకు మిమ్మల్ని మీరు దాసులుగా దేనికి అప్పగించుకుందరో మరి దానికే మీరు దాసులు అవుదరని ఇక్కడ పౌలు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాము. పాపమునకు దాసులను మనము చూస్తుంటున్నాము, నీతికి దాసులను కూడా ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ నీతి ఏ విధంగా కలుగుతుందంటే మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిలువ రక్తము ద్వారా మాత్రమే ఈ నీతి కలుగుతుందన్నటువంటి విషయాన్ని మరి మనము జ్ఞాపకము చేసుకునవలెను. అందుకే ఏమంటున్నారంటే నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మీరు లోబడుదరో దానికే దాసులగుదరని మీరెరుగరా అని పౌలు చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాము. అటు తర్వాత పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే మీరు పాపమునకు దాసులై ఉంటారు గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి వీరు నీతికి దాసులైనారు. ఏ విధముగా నీతులు దాసులైనారు? పాపము నుంచి విమోచింపబడి వీరు నీతికి దాసులైనారు. పాపము నుంచి ఏ విధముగా వీరు విమోచింపబడినారు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును గురించి విన్నారు, ఆయన రక్షణ సువార్తను విన్నారు, ఆయన రక్షణ సువార్తను అంగీకరించినారు, ఆయన శిలువ రక్తంతో మరి తమ యొక్క పాపములను కడుగుకున్నారు, ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది రక్షణ పొందినారు. ఆ విధముగా రక్షణ పొందుట ద్వారా వీరు పాపము నుండి విడుదల పొందినటువంటి వారుగా కనబడుచున్నారు. కాబట్టి పాపము నుండి వాళ్ళు ఏ విధముగా విడుదల పొందినారంటే ఒక ఉపదేశ క్రమానికి వారు తమను తాము హృదయపూర్వకంగా అప్పగించుకునినారు, హృదయపూర్వకంగా లోబడినారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క వాక్యమునకు వారు తమను తాము అప్పగించుకొని ఉంటున్నారు. పాపమునకు దాసులైనటువంటి వారు పాపమునకు తమను తాము అప్పగించుకొని ఉన్నారు. అయితే మరి నీతికి దాసులైనటువంటి వారు దేవుని యొక్క ఉపదేశమునకు తమను తాము అప్పగించుకునేటువంటి వారుగా కనబడుతూ ఉంటున్నారని చెప్పేసి మనం చూస్తున్నాము. దేవుని యొక్క ఉపదేశమునకు తమను తాము అప్పగించుకునేటువంటి వారు నీతిమంతులుగా ఇక్కడ కనబడుచుంటున్నారు. ఏ విధముగా ఉన్నారు వాళ్ళు? ఇదిగో ఉపదేశ క్రమమునకు వారు తమను తాము అప్పగించుకునేట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈనాడు మరి అనేకమైనటువంటి విధములుగా దేవుడు తన యొక్క సేవకుల ద్వారా ఉపదేశములను చేస్తూ ఉంటున్నాడు. అదే విధముగా సువార్తమానమును ప్రకటనము చేస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క ఉపదేశములను వినుచున్నటువంటి వారు, ఈ సువార్తమానమును వినుచున్నటువంటి వారు తమకుగా తాము ఈ ఉపదేశ క్రమమునకు, ఈ సువర్తమానమునకు లోబరుచుకొనవలెను. హృదయపూర్వకముగా సువర్తమానమునకు, ఉపదేశమునకు లోబడవలెను. ఆ విధముగా లోబడినట్లయితే, ఆ విధముగా తమకుగా తాము ఆ ఉపదేశ క్రమమునకు అప్పగించుకున్నట్లయితే వారు నీతికి దాసులగుదురు అన్నటువంటి విషయాన్ని ఇదిగో పౌలు ఇక్కడ మనకు స్పష్టంగా చెబుతూ ఉంటున్నాడు. ఇందు నిమిత్తమై దేవునికి స్తోత్రము అని ఆయన దేవునిని కొనియాడుచున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి పాపమునకు దాసులైనటువంటి వారిని ఇక్కడ మనము చూస్తున్నాము. అదేవిధంగా నీతికి దాసులైనటువంటి వారిని ఇక్కడ మనం చూస్తున్నాము. పాపమునకు ఏ విధంగా దాసులు అవుతున్నారు, నీతికి ఏ విధముగా దాసులు అవుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ మనము చూసి ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ ఇంకా మనము చూసినట్లయితే పంతొమ్మిదవ వచనంలో, మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఏలాగు అప్పగించితరో. పద గత కాలమందు మరి అక్రమము చేయుటకు అదే విధముగా అపవిత్రతకు మీ అవయవములను ఏలాగు దాసులుగా అప్పగించుకునిచరో అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి అవయవములను దాసులుగా అప్పగించుకునేటువంటి వారు దేనికి? అపవిత్రత చేయుటకు, అపవిత్రమైనటువంటి కార్యములను చేయుటకు, అపవిత్రతను మరి తమకుగా తాము బానిసలుగా అప్పగించుకునేటువంటి వారు, అక్రమము చేయుటకు తమకుగా తాము బానిసలనుగా అప్పగించుకునేటువంటి వారు, ఆ విధముగా బానిసలుగా దాసులుగా అప్పగించుకునేటువంటి వారు మరి ఏం చేసినారంటే వారు పాపమునకు దాసులైపోయినట్లుగా మనం చూస్తున్నాము. అయితే అలాగే మరి వాళ్ళు పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. కాబట్టి ఒకప్పుడైతే మీరు మరి అక్రమమునకును అపవిత్రతకును మీ అవయవములను బానిసలుగా మీరు అప్పగించినారు. కావున మీ అవయవముల చేత అపవిత్రత ఆ తర్వాత అక్రమ కార్యములను మీరు చేసి ఉంటున్నారు. కావున మీరు పాపమునకు దాసులైనటువంటి వారిగా ఉంటున్నారు. అయితే మరి ఏమంటున్నాడంటే మరి పరిశుద్ధత కలుగుటకై, కాబట్టి పాపము వలన అపవిత్రత కలుగుతుంది. అయితే పరిశుద్ధత కలుగుటకై అంటే నీతి వలన పరిశుద్ధత కలుగుతుంది. అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. కాబట్టి ఇప్పుడు మీ ఉన్నటువంటి మీ యొక్క అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి అని చెప్పేసి మనం చూస్తున్నాము. అనగా అపవిత్రత నుండి తొలగిపోవుడి, అక్రమము నుండి తొలగిపోవుడి, పాపము నుండి దూరముగా పారిపోవుడి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు వారికి జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా చేయుట వలన ఇదిగో వారు నీతిమంతులుగా, ఆ తరువాత నీతికి దాసులుగా తీర్చబడతారు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ కూడా మనము పాపమునకు దాసులు ఎవరు, నీతికి దాసులు ఎవరు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము గమనించగలుగుతున్నాము. అదే ఇరవై వచనంలో మనము చూసినప్పుడు, మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటురి. కాబట్టి పాపమునకు దాసులైనటువంటి వారికి ఎలాంటి నిర్బంధము ఉండదు. వారి నీతి విషయమై వాళ్ళకి నిర్బంధం ఉండదు. నీతిని గురించి వారు ఆలోచన చేయరు, పరిశుద్ధతను గురించి వారు ఆలోచన చేయరు. ఆ తర్వాత దేవుని గురించి కానీ, దేవుని యొక్క వాక్యమును గురించి కానీ, పరలోకమును గురించి కానీ, నరకమును గురించి కానీ, పాతాళమును గురించి కానీ ఏమాత్రం కూడా వారు ఆలోచన చేయరు. ఎందుకనగా వారు పాపమునకు దాసులై ఉన్నారని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. నీతి నిమిత్తమైనటువంటి నిర్బంధము వారు లేనటువంటి వారుగా ఉన్నారు. అంటే స్వాతంత్రము కలిగి వారు పాపము చేస్తుంటున్నారు. వారు స్వాతంత్రం కలిగి తమకుగా తాము ఆ తమ యొక్క అవయవాలను పాపమునకు బానిసలుగా చేసి ఉన్నారు, చేసుకొని ఉన్నారు అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. అందుకే ఏమంటున్నాడు, మీ పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమైన నిర్బంధం లేని వారై ఉంటారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఈ విధంగా నీతి నిమిత్తమైనటువంటి నిర్బంధము లేనటువంటి వారు నిర్భయముగా పాపము చేయుచు పాపములో కొనసాగుతున్నటువంటి వారుగా మనకు కనబడుచుంటున్నారు. అయితే అప్పటి క్రియల వలన మరి ఏమి జరిగినది, దాని వలన ఏమి ప్రయోజనం కలిగినది అని మనము ఇరవై ఒకటో వచనంలో మనము చూసినప్పుడు, ఇదిగో అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను, వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా, వాటి అంతము మరణమే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. పాపము వలన వచ్చినటువంటిది ఫలితము, అదే విధముగా అక్రమము వలన వచ్చినటువంటి ఫలితము, అదే విధముగా అప్ర అపవిత్రత వలన వచ్చినటువంటి ఫలితము ఏమనగా మరణమే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఈ యొక్క పాపమునకు దాసులైనటువంటి వారికి, అపవిత్రతకు దాసులైనటువంటి వారికి, అక్రమానికి దాసులైనటువంటి వారికి మరణమే సంభవించును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఇరవై రెండవ వచనంలో, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇప్పుడు పాపము నుండి విమోచింపబడినారు. పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున అని చెప్పేసి మనం చూస్తున్నాము. దేవునికి దాసులైనటువంటి వారు పాపము నుండి విమోచింపబడినటువంటి వారు, పాపము నుండి విమోచింపబడినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వారు పరలోక రాజ్యమునకు వారసులైనటువంటి వారు అని వాక్యంలో మనము చదువుతూ ఉంటున్నాము. కావున పరిశుద్ధత కలుగుటకు పరిశుద్ధ కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవునికి దాసులుగా ఉన్నటువంటి వారి యొక్క ఆ ఫలితము మరి నిత్య జీవము అని చెప్పేసి ఇక్కడ మనము చూస్తుంటున్నాము. దాని ఫలము అయితే అనగా పాపం యొక్క ఫలితం అయితే అది మరణము, అది నిత్య నరకము. ఇక్కడ నీతి యొక్క ఫలమైతే దాని అంతము నిత్య జీవము అని చెప్పేసి మనం ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి నీవు మరి దేనికి దాసునిగా ఉంటున్నావు, దేనికి దాసులుగా ఉండాలని అనుకుంటున్నావు? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. పాపమునకు దాసునిగా ఉంటున్నావా? అక్రమానికి దాసులుగా ఉంటున్నావా? అపవిత్రతకు దాసుడుగా ఉంటున్నావా? అయితే దాని అంతము మరణమని తెలుసుకో. ఒకవేళ నీవు దేవునికి దాసుడుగా ఉంటున్నావా? ఉపదేశ క్రమానికి నీవు దాసుడుగా ఉంటున్నావా? నీతికి దాసుడుగా ఉంటున్నావా? అయితే దాని అంతము నిత్య జీవము, అది పరలోకమని తెలుసుకో. కాబట్టి ఒకవేళ నీవు ఈ విధముగా పాపమునకు దాసుడమైనట్లయితే ఈరోజు ఒక మంచి అవకాశమును దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈరోజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నీవు సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే నిజంగా నీవు ఇదిగో రక్షణ పొందినటువంటి వాడవై ఇదిగో ఈ యొక్క నిత్య జీవము అనేటువంటి వరమును నీవు పొందుతావని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. చివరికి ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై మూడవ వచనంలో ఏల అనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. పాపము వలన వచ్చేది మరణమే, అది జీతము మరణమే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అయితే దేవుడిచ్చినటువంటి కృపావరము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శాశ్వతమైనటువంటి జీవం అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఈ విధంగా మానవులు శాశ్వతమైనటువంటి జీవాన్ని కోరుకోవాలని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. నీతికి దాసులు, పాపమునకు దాసులు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. పాపమునకు అప్పగించుకున్నటువంటి వారు మరి పాపమునకు దాసులు, దాని వలన చావు కలుగుతుంది, వారు దానికే దాసులకు మనము చూస్తుంటున్నాము. అదేవిధముగా విధేయతకు లోబడుటకు దేనిని అప్పగించుకుంటారో దానికి వారు దాసులవుతారు. అది నీతి నిమిత్తము అప్పగించుకుంటే మరి వారు నీతిమంతులుగా నీతికి దాసులుగా ఉంటారు, లేకపోతే మరి దానికే మరి పాపమునకు దాసులుగా ఉంటారని మనము చూస్తుంటున్నాము. అదేవిధంగా హృదయపూర్వకంగా దేవుని యొక్క వాక్యమునకు లోబడినటువంటి వారు, దేవునికి లోబడినటువంటి వారు పాపము నుండి విమోచింపబడినటువంటి వారు, వారు నీతికి దాసులైనటువంటి వారు. అదేవిధముగా అక్రమానికి అపవిత్రతకు అవయవాలను దాసులుగా అప్పగించుకునేటువంటి వారు మరి పాపమునకు లోబడినటువంటి వారు, పరిశుద్ధత పొందనటువంటి వారు అని మనము చూస్తుంటున్నాము. వారు ఏమాత్రం కూడా నీతికి మరి దాసులుగా ఉండనేరని చెప్పి మనం చూస్తుంటున్నాము.
అయితే అప్పగించుకున్నటువంటి వారు వారు పరిశుద్ధత పొందినటువంటి వారు, నీతికి దాసులుగా ఉన్నటువంటి వారు, వారు పాపము నుంచి విడుదల పొందినటువంటి వారు, వారు దేవుని దాసులుగా ఉండి పరిశుద్ధత ఫలమును పొందినటువంటి వారుగా ఉంటున్నారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క వాక్యమును విన్నటువంటి సహోదరుడా, సహోదరి, మరి నీవే స్థితిలో ఉంటున్నావు? నీవు ఎవరికి దాసుడుగా ఉంటున్నావు? పాపమునకు దాసుడుగా ఉంటున్నావా? నీతికి దాసుడుగా ఉంటున్నావా? ఇదిగో అక్రమమునకు అపవిత్రతకు దాసుడుగా ఉంటున్నావా? విధేయతకు ఉపదేశ క్రమమునకు నీవు దాసుడుగా ఉంటున్నావా? దేవునికి దాసుడుగా ఉంటున్నావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. పరీక్షించుకొని పాపమునకు దాసుడు అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన శిలువలో కార్చిన రక్తంతో నీ యొక్క పాపములను కడిగి వేసుకొని నీతిమంతుడుగా తీర్చబడి నీతికి దాసుడుగా జీవించవలెనని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట నిన్ను బతిమాలు కొనుచున్నాను. ప్రార్థించుకుందాము. పరలోకమందు ఉన్నటువంటి మా తండ్రి, మీ ఘనమైనటువంటి నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. తండ్రి, ఇదిగో ఈరోజు నా తండ్రి పాపమునకు దాసులు నీతికి దాసులు అనే అంశాన్ని గురించి నాయన మేము మీ వాక్యమును ధ్యానించుకున్నట్టుకు మీరు అనుగ్రహించిన మీ కృపకై మీ నామమునకు స్తోత్రములు. ఈ వాక్యము విననటువంటి వారిలో ఇంకా ఎంతమంది అయితే పాపమునకు దాసులుగా ఉంటున్నారో వారందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి స్వతంత్రులుగాను నిత్య జీవం పొందినటువంటి వారుగాను చేయమని ప్రాధేయపడుచున్నాను. ఇదిగో నీతి నిమిత్తమై ఎందరైతే ఇదిగో మీ యొక్క మీకు దాసులుగా అప్పగించుకుని ఉన్నారో, మీ ఉపదేశ క్రమమునకు దాసులుగా అప్పగించుకుని ఉన్నారో, ఇదిగో వారిని అంతకంతకు నాయన మీలో అభివృద్ధి చేయమని ప్రాధేయపడుచున్నాను. ప్రభువా, మీ కృప చూపించండి, సహాయము చేయండి. ఈ వాక్యము వినుచున్నటువంటి వారిలో ఇంకా ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ నాయన స్వస్థపరచమని ప్రాధేయపడుచున్నాను. సంకష్టాలలో ఇబ్బందులలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొనుచున్నాను. వారికి విడుదలను ప్రసాదం చేయమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. సహోదరులు మరియు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమం వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.